ప్రధానంగా మన ఇండియన్ రైల్వేస్లోని ఈ సంక్రాంతికి సందర్భంగా చాలామంది రైలు ప్రయాణాలు చేస్తారు. చాలా దూర ప్రాంతాల నుంచి ఈ సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు పండగ అయిపోయాక కూడా. సో ఇక్కడ ఏంటంటే చాలామంది వెజ్ వెజిటేబుల్ తినే వాళ్ళు ఉంటారు, అదేవిధంగా నాన్ వెజ్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. దీంట్లో కొంతమంది నాన్ వెజ్ ఆర్డర్ చేసినప్పుడు ఒక ప్రధానమైన పెద్ద కంప్లైంట్ అయితే బయటపడ్డది. దాని గురించి అయితే ఢిల్లీలోనే చాలా పెద్ద దుమారం రేగుతుందన్నమాట ఇండియా లెవెల్. అది ఏంటంటే ఆ మాంసాహారం హలాల్ చేసి తినిపిస్తున్నారని చెప్పేసి ఒక ప్రధానమైన వ్యక్తి అయితే కంప్లైంట్ చేశాడు. అది కూడా ఎవరికి, ఎన్హెచ్ఆర్సి నేషనల్ హ్యూమన్ రైట్స్కి అయితే కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేస్తే అతను ఏమంటున్నాడు, హలాల్ చేసి పెడుతున్నారు, మాకు హలాల్ చేసింది కాకుండాను మాకు సర్టిఫికేట్ ఇచ్చి అది హలాల్ చేయలేదని చెప్పి సర్టిఫికేషన్ చేసి మాకు ఇవ్వాలని చెప్పేసి ఆయన అయితే ప్రధానమైన కంప్లైంట్ అది. దాని గురించి రైల్వే మినిస్టర్ ఏమని చెప్తాడంటే, మేము వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా ప్రయాణికులకు అందిస్తాం, దీంట్లోని మ్యాక్సిమం అంతా కూడాను చాలా నీట్ అండ్ క్లీన్గా అయితే మేము చేసి సర్టిఫై చేసి అయితే మేము అందరికీ పంపిణీ చేస్తాం. కానీ ప్రతి ఒక్కరికి కూడా మేము సర్టిఫికేషన్ వివరించాలంటే కష్టం, ఎందుకంటే కొన్ని కోట్లలో ప్రయాణికులు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సర్టిఫికేషన్ చూపించాలంటే మాకు కుదరని కుదరదు కదా. కొంచెం మీరు దీన్ని అర్థం చేసుకోవాలి తప్ప ఈ విధంగా అయితే కంప్లైంట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన అన్నాడు అనమాట రైల్వే మినిస్టర్. సో ఇక్కడ దాకా బాగానే ఉంది. కానీ హిందువులు ఎవరైతే ఉంటారో హిందువులు హలాల్ చేసిన మాంసం తినరు. అంతేకాకుండా సిక్కులు ఎవరైతే ఉన్నారో సిక్కులు హలాల్ చేసిన మాంసం తినకూడదు, తింటే చాలా పెద్ద అపరాధం అని చెప్పి సిక్కు మత గ్రంథంలో రాసి ఉంది. హలాల్ చేసిన మాంసం తింటే చాలా పాపం, అది వాళ్ళకి చాలా అరిష్టం జరుగుతుందని చెప్పేసి ఆ సిక్కు మత గ్రంథంలో రాసి ఉంది. దాని గురించి సిక్కులు కూడా ఎక్కువ దాని మీద ఫోకస్ పెడుతున్నారు అనమాట. హలాల్ చేసిన మాంసం ఉండకూడదు, రైల్వే ఏదైతే ప్రయాణం ప్రయాణం చేస్తున్నామో ప్రజలు ఎవరు కూడా హలాల్ చేసిన మాంసం ఉండకూడదు, హిందువులందరికీ అదేవిధంగా సిక్కులు అందరూ కూడాను సర్టిఫికేషన్ చేసింది కావాలి హలాల్ కాకుండా అని చెప్పేసి వాళ్ళు కూడా రేజ్ చేస్తున్నారు దీని మీద. రాబోయే రోజుల్లో బీజేపీ గవర్నమెంట్ దీన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటూ చూడాలి. అదేవిధంగా నాకు తెలిసిన మటుకైతే హలాల్ కాకుండాను ఈ మాంసాన్ని సర్టిఫై చేసి ఒక డిస్ప్లే చేసి ఇది మేము హలాల్ చేయలేదని చెప్పి ఏదైతే ఫుడ్ ఉంటుందో ఆ ఫుడ్ మీద కొంచెం వివరణ ఇచ్చి పంపిస్తే సరిపోతుందన్నమాట. ఆ ఫుడ్ ప్యాకింగ్ మీద ఈ హలాల్ మాంసం కాదు అని చెప్పి ఒక సర్టిఫికేషన్ ఆ విధంగా అయితే ప్రింటెడ్ చేసి ఎవరైతే ప్రయాణికులు ఉంటారో ఆ ప్రయాణికులు అందరూ కూడా మనం ఇవ్వచ్చు. ఆ విధంగా ఆ విధంగా చేయొచ్చు. కానీ మరి బీజేపీ గవర్నమెంట్ రైల్వే మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మరి దాని దాని మీద ఏ విధంగా మరి ఆలోచన చేస్తారో వేచి చూడాలి. ప్రధానంగా అయితే ఇది హిందువులందరూ కూడా దీని మీద కొంచెం వ్యతిరేకంగానే ఉన్నారు. సో రాబోయే రోజుల్లో బీజేపీ గవర్నమెంట్ ఏ విధంగా దీన్ని డీల్ చేస్తుంది, దీన్ని ఏ విధంగా డైవర్ట్ చేస్తుందో మరి వేచి చూడాలి. మీకేమనిపిస్తుంది, హలాల్ మాంసం తినడం కరెక్టా, వాళ్ళు కంప్లైంట్ చేసినంత కరెక్టేనా లేదా తప్ప అని దాని మీద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చింది కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో పది మందికి షేర్ చేయండి. Thank for watching friends.